ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం స్తుతులు దేవదూతలు. స్తుతులు దేవదూతలు. దేవుని వాక్యం చదువుదామండి. యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. సర్వలోకులు ఆ క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభు చేసిన మేలు బట్టి ఉపకారం బట్టి ఆయన ఘనపరిచి ఆయన హెచ్చించే గొప్ప సమయం కనుక వ్యర్థముగా మీ యొక్క గృహాల్లో ఆయా స్థలాల్లో మరి గడపక మా సమయానికి ముందే దేవుని సన్నిధికి వెళ్ళి ఆఖరి వరకు, ప్రారంభం నుంచి ఆఖరి వరకు దేవుని సన్నిధి నుండి పరిశుద్ధులతో ఆ భక్తులతో చేరి ప్రభును స్తుతించి మనం ఘనపరచబట్టకు మీరు ప్రేరేపించబడి సమయానికి వెళ్ళాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, పరలోకమందు దేవదూతల పాటలు పాడుట మనం చూస్తున్నాం. విమోచింపబడిన పరిశుద్ధులు పాడు పాటలు కలవు. ఈ రెండిట్లో విమోచింపబడిన వారి పాటలు మధురమైనదిగాను పరవశపరచుదిగాను ఉన్నది. కారణం, నేను పాపాత్మని ఉంటిని, నన్ను విమోచించి విమోచించితివని దేవదూతలు పాడలేరు. ఆ విమోచన గూర్చి వారికి తెలియదు. అయితే మనము మన విమోచన కొరకు క్రీస్తు ప్రభు వారు చేసిన గొప్ప త్యాగమును, క్రయధనంగా చెల్లించిన అమూల్యమైన రక్తమును ఎరిగిన వారమే ఉన్నాము. పరలోకముందు దేవుని దూతలు ఒకే పల్లవిని పాడుచున్నారు. అయితే భూలోకమును విడిచి పరలోకం చేరినటువంటి ఆ యొక్క పరిశుద్ధులు అనుభవాలు వ్యత్యాసమైనవి, అవి నూతనమైనవి. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవే, నీ రక్తమిచ్చి ప్రతి ప్రజలను దేవుని కొరకు మనుషులు కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను ఆ యాజకులుగాను చేసేది కనుక వారు భూలోకమందు క్రొత్త పాట పాడుదురని ఆ పెద్దలు ప్రియప్రభుని స్తుతించి ఘనపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుడు తన దూతల కంటే మనల్ని హెచ్చించున్నాడు. వారిని రాజులను యాజకులుగా చేయలేదు, కానీ మనలను రాజులుగాను యాజకులుగా చేశాడు. దేవుని స్తోత్రముగాక. మహిమా ప్రభావంతో వాని కిరీటము ధరింపజేస్తున్నాడు. నీ చేతి పని మీద ఆయనకి అధికారం ఇచ్చి ఉన్నావు, అన్నిటినీ వాని పాదము కింద ఉంచి ఉన్నావు అని దావీదు భక్తుడు రాస్తున్నాడు. కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిదో వచనాలు. రక్షణను స్వాస్థ్యం పొందవారికి పరిచారం చేటుకై తన దూతలను దేవుడు సేవకులను ఆత్మలుగా పంపుచున్నాడు.
ఎంత గొప్ప కృప చూపించిన ప్రభుకు ఆయన స్తుతులకు పాత్రుడు కదా అండి. అందువలన రాజుకు దేవుడు ఈ రీతిగా ప్రభును స్తుతిస్తున్నాడు. మన దేవుని పట్టణమందు, ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడే అన్నాడు అంటాడు. అంటే స్తుతులకు పాత్రుడే ఉన్నాడని చెప్తున్నాడు. కీర్తన నలభై ఎనిమిదో కీర్తన మొదటి వచనం. మరో చోట దావీదు గారు అంటున్నాడు, కీర్తనీయుడైన యెహోవాకి అనగా స్తుతికి పాత్రుడగు దేవునికి నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతుల నుంచి నన్ను రక్షించని చెప్తున్నాడు. పద్దెనిమిదో కీర్తన మూడో వచనం. మీ శత్రువుల చేతుల నుండి మీరు విడప విడిపింపగోరుచున్నారా దేవుని బిడ్డలారా? అయితే ప్రభును స్తుతించండి. స్తుతుల మధ్య నివాసం చేయవాడు దిగివచ్చి మీకు విడుదల దయచేయును. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, మీ గృహంలో చీకటితో నిండి ఉండకూడదు. మాంత్రికులను మంత్ర ప్రయోగాలను ప్రయోగాలకు మీరు భయపడక్కర్లేదు. ఎవరో చేతబడి చేశారు, పీడకలు వచ్చినామని కలవరం చెంద అవలసిన పని లేదండి. ప్రభును స్తుతించు పరుండి నిద్రించుండగా మీ నిద్ర మధురంగా నుండును. పరలోక దర్శనం మీరు చూచెదరు. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్న ఎరుగుదమని పౌలు భక్తుడు రోమా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ ఆదివారం ప్రభును దూతలతో, భక్తులతో, పరలోకమందున భక్తులతో, పెద్దలతో, ఆ అభిష ఆ కెరాపుల సెరుపులతో చేరి ప్రభు చేసిన మేళ్ళని బట్టి, ఉప ఉపకారం బట్టి, ప్రభు మనకిచ్చిన గొప్ప విమోచన బట్టి ప్రభును స్తుతించగలరా? ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీరు ప్రేరేపించి మిమ్మల్ని నడిపించిన గాక. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధి చేరి మేము స్తుతించే గొప్ప దినాలు గొప్ప దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఈ దినము నాయన మా హోలీ ట్రినిటీ సంఘంలో సంఘాల్లో మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులు, వారి మందిరాలు జరిగే ఆరాధనలు, స్తుతుల్లో, వాక్య పరిచర్లు, యవనస్తుల కూడికలు, మా ప్రభు సండే స్కూల్ అన్నింటిలో నుండి ఈ దిన పరిచయం అంతట్లో నీ దినదాసులను దాసులను బలపరిచి మీరు బలంగా వాడుకొని తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరణ బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించినాను. కల్వరి శిలువ రక్త ప్రభావం ఇప్పుడే శిరస్సు మీద పాదములకు ప్రభావం చేస్తున్నాను. ఎట్టి వ్యాధినైనా స్వస్థపరచగల దేవుడు నాయన. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనైనా వాగ్దానం పెట్టబట్టి నెరవేర్చుకొని స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటువారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మ దేవ దయచేయండి. మా తండ్రి, వివాహం కాకుండా ఇంటపడినటువంటి యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. వారు ఈ నెలలో వారు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వివాహం వారి వివాహం ఘనంగా జరుగునుగాక. వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు యేసునామములో వీసాలు వచ్చునుగాక. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు యేసునామములో ప్రమోషన్ ఉద్యోగం ప్రమో ప్రమోషన్లు వచ్చునుగాక. దేవాని స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఓ ప్రభా, ఉద్యోగాలు లేక చాలు చాలు జీతాలతో బాధపడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక.
ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి దుష్టుల నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసు పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.